ఈరోజు మనం పొనగంటి కూర పప్పు తయారు చేసుకోబోతున్నామండి. దీనికి కావలసిన పదార్థాలు: ఒక 4 కట్టలు పొనగంటి కూర, 3 ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లిపాయలు, 3 రెమ్మలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూను దొడ్డుప్పు, 2 స్పూన్ల కారం, 100 గ్రాములు పెసరపప్పు. ఫస్ట్ కొన్ని నీళ్ళు పోసుకొని పెసరపప్పు మంచిగా ఉడకబెట్టుకోవాలండి మెత్తగా. 10 నిమిషాల తర్వాత పప్పు ఉడికిందండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో 2 పావులు నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయాలి.
వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి.
3 ఎండుమిర్చి వేసుకోవాలి. 10 ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. 3 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న 1 కప్పు పొనగంటి కూర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 నిమిషాలు అయిందండి. మూత తీసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ దొడ్డుప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని 1 నిమిషం ఉడకబెట్టుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని 1 నిమిషం ఉడకబెట్టుకోవాలి. 1 నిమిషం తర్వాత మనం మూత తీసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. టేస్టీ టేస్టీ పొనగంటి కూర పప్పు రెడీ అండి.